భగవంతుడు అనేటువంటి వారు ఎవరు? మనం ఏ విధంగా అయితే ఇంట్లో దీపం వెలిగిస్తామో, దీపం వెలిగించినప్పుడు జ్యోతి వెలుగుతూ ఉంటుందో ఆ జ్యోతి స్వరూపాన్ని గుర్తుగానే భగవంతుడు అంటారు. కొంతమంది సమ్మక్క సారక్క, వెంకటేశ్వర స్వామి ముందు, అయ్యప్ప స్వామి రకరకాలుగా ఫోటోలు పెట్టుకుంటాం. కానీ ఎవరు ఏ ఫోటో పెట్టుకున్నా ప్రతి ఫోటో ముందు వెలిగించేది జ్యోతి. ఆ జ్యోతి స్వరూపమే భగవంతుడికి గుర్తుగా వెలిగిస్తూ ఉంటారు. ఆ జ్యోతికి మనం అభిషేకం చేయలేం, ఆ జ్యోతికి మనం పువ్వు పెట్టలేం, ఆ జ్యోతికి మనం దండ వేయలేం. కనుక మనం ఒక ప్రతిరూపాన్ని ఏర్పరచుకుంటాం. ఆ ప్రతిరూపం పేరే శివలింగము. ఆ శివలింగానికి మనం ఇప్పుడు జ్యోతిని గుర్తుగా మనం ఏం చేస్తాం, దాన్ని బొట్టు పెడతాం, అభిషేకం చేస్తూ ఉంటాం, పూలు పెడుతూ ఉంటాం. సో భగవంతుడు భూమి పైన అవతరించారు అంటే భగవంతుడు ఎవరైతే ఉన్నారో, మనం ఎవరి కోసం అయితే పూజలు చేస్తూ ఉంటామో ఆ భగవంతుడు ఈ భూమి పైన అవతరించారు. ఆ అవతరించిన పండగనే ఈ రోజు మనం జరుపుకునే పండగ శివరాత్రి. రాత్రి అంటే భగవంతుడు భూమి పైన రాత్రి అవతరిస్తారనేది కాదు. ఈ అజ్ఞానం అనేటువంటి రాత్రి, ఈ కలియుగం అనేది అజ్ఞానములో ఉంది, ఈ కలియుగం చీకటిలో ఉంది. ఆ చీకటిలో భగవంతుడు అవతరించి మళ్ళీ మనందరినీ కూడా వెలుగులోనికి తీసుకువెళ్లేందుకు భగవంతుడు వచ్చాడు. సో భగవంతుడి యొక్క పేరు సదాశివ. సదా అంటే ఎల్లప్పుడూ, శివ అంటే మంచి చేసేటువంటి వారు అని అర్థం. మరి మనకి భగవంతుడికి తేడా ఏంటంటే మనం జన్మలు తీసుకుంటాం, ఈ శరీరం అనేది జన్మతహా వచ్చింది. కానీ భగవంతుడు అనేటువంటి వారు జన్మలు తీసుకోరు, వారు అజన్మ. మనం శరీరధారులం, కానీ భగవంతుడు అశరీరి. వారు అజన్మ, అశరీరి, అభోక్త. ఇంకా వారు ప్రేమ సాగరులు, జ్ఞాన సాగరులు, దయా సాగరులు, ఆనంద సాగరులు, పవిత్రతా సాగరులు, సుఖ సాగరులు. ఇవన్నీ పరమాత్ముని యొక్క గుణాలు. సో మనం పరమాత్ముని యొక్క పరిచయం తెలుసుకోవడం వల్ల లాభం ఏమిటి? ఇక్కడ చూడండి, మనందరికీ కూడా ఇద్దరు నాన్నలు ఉంటారు. ఒకరెవరు అంటే ఈ శరీరానికి జన్మనిచ్చినటువంటి నాన్న. ఓకేనా? జన్మలు మారుతూ ఉంటే ఈ తండ్రి మారుతూ ఉంటారు. రెండో వారు మన ఆత్మకు తండ్రి పరమాత్మ. మనం ఎన్ని జన్మలు ఎత్తినా పరమాత్మ మాత్రం ఒక్కరే ఉంటారు. సో ఈ విధంగా
వాటర్ ఆపారుగా, వేయాలా?
అన్నయ్య ఆమె.